ఆజ్ రాత్ మేరే ఘర్ మే పార్టీ హై అని అనడానికి రెడీ అవుతున్నారు తమన్నా భాటియా. నిన్న మొన్నటిదాకా ఆమె గురించి సౌత్ లో మాత్రమే వైరల్ అయిన ఓ విషయం ఇప్పుడు నార్త్ లోనూ స్ప్రెడ్ అవుతోంది. ఈ వారం తమన్నా చాలా ఖుషీగా ఉన్నారు. వైరల్ న్యూస్ కి తమన్నా ఖుషీకి ఉన్న లింక్ ఏంటో చూసేద్దాం రండి.
తమన్నా స్పెషల్ సాంగ్ చేస్తే cinema super duper hit. Talk తో సంబంధం లేకుండా వైరల్ అయిపోతుంది మిల్కీ బ్యూటీ సాంగ్. ఆమె స్టెప్లకే ఫిదా అవుతారో లేకుంటే ఆమె చేస్తున్నారని తెలియగానే మ్యూజిక్ డైరెక్టర్స్ స్పెషల్ గా బీట్ కొడతారో గానీ పాటలన్నీ ఇన్స్టెంట్ గా హిట్ అవుతున్నాయి. మొన్నటికి మొన్న రజనీకాంత్ జైలర్ సినిమా కూడా జనాలను పోగేసిన సినిమా వా నువ్వు కావాలయ్యా సాంగ్. మిల్కీ బ్యూటీ అలా తళుక్కుమనగానే అమాంతం క్రేజ్ వచ్చేసింది ప్రాజెక్ట్ కి. ఈ విషయం తెలిసిన నార్త్ ఆడియన్స్ కూడా ఆమె మిడాస్ టచ్ కి వావ్ అంటున్నారు. ఇండిపెండెన్స్ వీక్ తమన్నా భాటియాకు చాలా స్పెషల్. ఆమె నటించిన వేద, స్త్రీ టూ ఒకే రోజు విడుదలయ్యాయి. వేదాలో ఇంపార్టెంట్ రోల్ చేసిన ఆమె స్త్రీ టూలో మాత్రం స్పెషల్ సాంగ్ చేశారు. వేదాకి పాజిటివ్ టాక్ రాకపోయినా స్త్రీ టూ మాత్రం తమన్నా క్రేజ్ ని నార్త్ ఆడియన్స్ మధ్యలో మరోసారి పెంచేసింది. తమన్నానా మజాకా అంటున్నారు ఉత్తరాదివాసులు.